గొర్రె సార్, గొర్రె.
ఆ! కలపండి సార్.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आपका कॉल होल्ड पर है। लाइन पर बने रहें या कुछ देर बाद कोशिश करें।
The person you are speaking with has put your call on hold. Please stay.
Phone చేశారు, నేను బయట వేరే పని మీద ఉన్నాను. ఇప్పుడు చెప్పండి సార్, మీరు ఫోన్ చేశారు,
ఇప్పుడు చెప్పండి, మీరు ఎందుకు ఫోన్ చేశారు మీరు?
అదే మీ తరచుగా ఇట్లా వీడియోస్లో ఇట్లా వస్తూ ఉన్నాయి, నా కొడుక పొడుక అని తిడుతున్నారు. అసలు కారణం ఏంటి?
ఎవరు తిడుతున్నారు కొడక కొడకని?
మీరు మీరు తిట్టడానికి కారణం ఏంటి? అసలు ఏం జరిగింది?
అంటే ఏం జరిగిందంటే అండి, ఇప్పుడు
మీరేమన్నా మీరేమన్నా మోసపోయారండి ఆయన గుండా అని.
కాదండి, ఇప్పుడు చాలా మంది కలవ
అంటే మేము విషయం చెప్తున్నా వినండి, తర్వాత మీరు మాట్లాడదురు, నేను వింటాను. మేము తరచుగా ఒక ఐదు సంవత్సరాలు బట్టి అక్కడికే చర్చికి వెళ్తున్నాం,
ఓకే.
మందిరానికి. వాస్తవానికి గుడికి వెళ్ళినా మందిరానికి వెళ్ళినా మనుషులు నమ్మకం కాదు, వాళ్ళు బైబిల్ ద్వారా కావచ్చు, లేకపోతే ఒక చరిత్రక ఒక ఒక పుస్తకంలో ఉన్న భాగాలు చెప్తా ఉంటే అరే ఇది నిజం కదా అని ఒక నమ్మకం మీద ఏ గుడికి వెళ్ళినా ఏ ప్రార్థనకి వెళ్ళినా మనం ఒక భావంతో వెళ్తాం.
అంటే మాకు నచ్చలేదండి చర్చి, నచ్చలేదు మాకు చర్చి మానేశాము.
జనాలందరూ
నేను మిగతా వాళ్ళందరం కూడా, మా ఫ్రెండ్ రాజు గారు కూడా, మేమిద్దరం కలిసి చర్చికి వెళ్ళేటోళ్ళము కల్వరి టెంపుల్కి.
ఏవండీ ప్రవీణ్ గారు ఉన్నారండి?
తర్వాత
ప్రవీణ్ గారు ఉన్నారా?
సార్ సార్ నేను ఫ్రెండ్
రాజుగారు రాజుగారు ఎవరు
ప్రవీణ్
రాజు గారు మా ఫ్రెండ్స్, మేము చర్చికి వెళ్ళేవాళ్ళమండి కల్వరి టెంపుల్కి.
ప్రవీణ్ గారు, మీరు హిందూ మా క- మా చర్చి దేవుడిని మీరు ఎందుకు సార్ దుర్భాషలు ఆడుతున్నారని చెప్పి నాకు తెలిసిందండి. ఇప్పుడు ఏంటి సార్ మీకు ప్రాబ్లం ఏందండి?
ఎవరు?
మా యేసుక్రీస్తు ప్రభు అని దూషించడానికి మీరు ఎందుకు చేస్తున్నారండి అలా?
యేసుక్రీస్తు ద్వారా అంటే యేసుక్రీస్తు ద్వారా మీరు యేసుక్రీస్తుని అంటలే, యేసుక్రీస్తుని గురించి చెప్
కాదు సార్, మీరు ఎవరండి? ఇప్పుడు యేసుక్రీస్తుని మీరు ఎందుకు దూషించి వీడియోలు పెడుతున్నారండి? ఆయన ఎందుకు తిడుతూ వీడియోలు పెడుతున్నారు మీరు?
ఎవరు?
మీరు
మేమా?
ఆ,
ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం రాజుగారు, నేను ఏమన్నానంటే
మేము ఏనాడు కూడా ఎవరిని కూడా దూషించే వాళ్ళం
ఆ,
నేను అశ్లేష గారు మేమిద్దరం చర్చికి వెళ్ళామండి.
కాదు. ఏ ఇప్పుడు చిన్న మాట చెప్తున్నానండి, మా
ఆ, ఆ.
కాదండి ఇప్పుడు అంటే
ఇంట్లో మా ఇంట్లోనే
ఇప్పుడు నేను క్రై- నేను క్రైస్తవునండి.
నా
Praise lord. ఎవరండి మాట్లాడేది? ప్రవీణ్ గారు ఉన్నారా?
మేము ప్రైజ్ లాడ్ అన్నామండి, మేము ప్రైజ్ లాడ్ అన్నాము.
ఓకే.
మేము మేము అశ్లేష గారు ప్రైజ్ లాడ్ అన్నాము. మేము అశ్లేష గారు చర్చికి వెళ్ళామండి.
ఆ, ఓకే.
వెళ్ళిన తర్వాత ఈడ ఇప్పుడు భర్తతో కలుపు చేయించుకోవడం అనేది మన భారతీయ సంస్కృతి రూల్స్ ప్రకారం.
ఆ.
ఏంటండి ఏంటండి
ఇప్పుడు దేవుడైనా వాడు ఎవడైనా భర్తతో కలుపు చేయించుకోవడం.
సార్ మీరెవరండి మాట్లాడే? ప్రవీణ్ గారు అయితే నాకు అర్థమైంది సార్. రెండో వ్యక్తి ఎవరండి? అతను హిందువా?
ఎవరండి ఎవరండి?
ప్రవీ ప్రవీణ్ కాదు, పాడు కాదు.
ఆ.
నేను ఆ మందిరానికి వెళ్ళే ఒక
సార్ నాకు ఇవన్నీ కాదు సార్, ఎవరు నాలుగైదు గొంతులు వినపడుతున్నాయి. ఇప్పుడు నేను ప్రవీణ్తో మాట్లాడాలండి. ఆయన ప్రవీణ్ గారు.
మీ గొంతులు వినపడుతున్నాయి మూడో నాలుగో ఇక్కడ ఇంట్లో ఉండి నేను ఫోన్ చేస్తున్నా.
సార్ మీరెవరండి? ప్రవీణ్ ప్రవీణ్ ఫ్రెండా మీరేమన్నా?
ఫ్రెండ్ కాదు, ఏం కాదు, నేను కల్వరి చర్చి కల్వరి చర్చికి వెళ్ళే ఒక మనిషిని మామూలుగా నెంబర్గా వెళ్తా ఉంటా.
ఆ! సార్ సార్ కల్వరి చర్చిని మీరు నమ్మద్దండి. ఆయనదంతా వ్యాపారము. మన బెల్లంపల్లి ప్రవీణ్ గారి దగ్గరికెళ్ళాను సార్. నాకు చాలా మహిమ వరాలు నేను పొందానండి యేసుక్రీస్తు ద్వారా, బెల్లంపల్లి ప్రవీణ్ గారి ద్వారా నేను. అద్భుతమైన మెరాకిల్స్ జరిగినాయి నాకు, తెలుసా మీకు?
ఆహా,
తెలుసా మీకు? కల్వరి సతీష్ ఆయనది బిజినెస్ అండి. ఆయన ఫస్టు
మనిషి ఎవరన్నా మహిమ, ఆహా మనిషి ఎవరన్నా మహిమ జరిగిస్తాడా?
ఆ! కల్వ ఈయన బెల్లంపల్లి గారు ఉందండి ఆయన దగ్గర మహిమావరం ఉందండి ఆయనకి.
అవునండి, నేను కాదంటలేదు.
ఆ!
ఆయన ఒక పాస్టర్ గారు, ఆయన నేను దూషించట్లేదు, నేనేమంటలేదు.
దూషించడం కాదండి.
మన మనిషే ఇవన్నీ చేయగలిగితే ఇంకా దేవుడు ఎందుకండి మనకి?
ఇప్పుడు కల్వరి సతీష్ గారిది వ్యాపారం. ఏవండి ఏవండి నా మాట వినండి సార్.
దేవుడు ఎందుకు సార్? నువ్వు నేను చేయగలిగితే దేవుడు ఎందుకు?
మీరెవరో నాకు తెలియదు గానీ ఆ?
నువ్వు నేను చేయగలిగితే దేవుడు ఎందుకు అంటున్నా.
అయ్యయ్యా మరి మరి మహిమావరం కల్వరి సతీష్ గారికి ఉందా? మహిమావరం ఉందా ఆయనకి మరి?
మహిమ వరం అంటే నీకేం కావాలి దాని గుండా?
ఇప్పుడు బెల్లంపల్లి బె-
అయ్యా మీరు కాదా,
కాదు సార్, నువ్వేమన్నా
ఆ,
ఇద్దరు క్రైస్తవులు తన్నుకుంటున్నారు, మాతో మాట్లాడరా మీరిద్దరు?
మార్చాలా అంటున్నా.
ఇద్దరు
కాదు కాదు,
మీరిద్దరు
పోలిగ్గాళ్లే.
ఉండండి ఉండండి. ఇప్పుడు మా ఇద్దరికి ఒక తేడా వచ్చిందండి. బెల్లంపల్లి ప్రవీణ్ గారు అనేక మెరాకిల్స్ చేశారు. యేసుక్రీస్తు వారితో సమానంగా తెలుగు రాష్ట్రాల్లో మెరాకిల్ చేసిన వ్యక్తి ఎవరంటే బెల్లంపల్లి ప్రవీణ్ గారు, సిస్టర్ సిస్టర్ గారే, వీళ్ళిద్దరే చేశారు. కల్వరి సతీష్ది కల్వరి తైలం అవన్నీ చెప్పు అమ్ముకుంటున్నాడండి, ఆయన వ్యాపారం అయింది. నేను
ఏం
ఏమనుకుంటాడు?
బెల్లంపల్లి ప్రవీణ్ ద్వారా పెద్ద స్వస్థత పొందానండి నేను, తెలుసా మీకు ఆ సంగతి?
ఏం వస్తుందండి మీరు?
మీరు పొందే మీరు పొందారు
నా సాక్ష్యం చెప్తా వింటారా మరి మీరు?
వినండి, చెప్పండి చెప్పండి మీ సాక్ష్యం.
మీరు కూడా మీ నేత్రాలు కూడా మనోనేత్రాలు తెరుచుకోబడాలి ప్రభువు నామములో.
అయ్యా మీరు ఎవరు? రాజుగారమ్మా? ఎవరు మీ పేరేంటి?
ఆ, నా పేరు ఏదో పీటర్ పాస్టర్ అంటారండి.
ఓ పీటర్ పాస్టర్ గారా? అయ్యా ఇప్పుడు ఇప్పుడు కొత్తగా ఆయన ఎవరో వచ్చాడు, ఆయన పేరేంటి?
ఆ, ఆ.
క్రైస్తవుడి పేరు?
ఎవరు ముగ్గురు ముగ్గురు నలుగురు ఉన్నారు సార్. ఎవరండి మీరంతా? నాకు అర్థం కాలేదు.
మీ మీ పేరేంటయ్యా? నీ పేరేంటి బాబు క్రైస్తవుడా?
ప్రవీణ్ గారితో మాట్లాడాలి నేను.
ముగ్గురు నలుగురు కాదు, మీరిద్దరే మాట్లాడుతున్నారు నా ఒక్కరితోటి.
ప్రవీణ్ కాకుండా నీ పేరేంటి బాబు?
నా పేరు నా పేరు కృపాదానం.
ఏంటి కృపానా?
కృప కృప.
ఎందుకు ఎందుకు ఫోన్ చేసావు?
అదే మీది వీడియోస్ వస్తా ఉన్నాయి, ఫోన్లో చూస్తా ఉన్నాం. అసలు ఏంది నా ఎవరు ఒకసారి
కాదండి మీరు
చెప్పండి. మీ
మాట్లాడదామని.
సార్ సార్ ఒక నిమిషం, ఈయన కల్వరి మినిస్ట్రీ, ఈయన కల్వరి టెంపుల్ అని చెప్తున్నాడు.
కాదండి.
అదే మీ భార్య ఏం చేస్తారు మీరు ఆయనకున్న ఏమి
అంతా అదంతా ఫ్రాడ్ అండి, మోసం అదంతా. కల్వరి సతీష్ అంతా మోసం అండి.
కాదండి,
ఆయన ఫస్ట్ వృక్షా దొక్కుండేవాడు, ఇప్పుడు రెండు వే పన్నెండు వేల కోట్లు సంపాదించాడు కల్వరి సతీష్.
వృక్ష కాదండి, పాక్కుంటా ఒకవేళ కాలు లేదని ఒకవేళ అడుక్కున్నాడు అనుకో సపోజ్, నువ్వు మంచివే నేను మంచివే, నీ తెలివితేటల కొద్ది నువ్వు బతుకుతున్నావు, నా తెలివితేటల కొద్ది నేను బతుకుతున్నాను.
ఆ, ఆ. అవును, రెండు వేల ఇప్పుడు పదిహేను వేల కోట్లు ఇరవై వేల కోట్లు ఆయనకి ఎట్లా వచ్చినాయి?
కానీ మనందరం కూడా ఒక దేవుణ్ణే నమ్ముకున్నాము, అది గుర్తుంచుకోండి.
కాదు కృపారావు గారు ఒక్క నిమిషం అండి. మరి బెల్లంపల్లి ప్రవీణ్ గారు మీరు నమ్మరా? ఆయన యొక్క మహిమా వరాలు మీరు మీకొద్దా?
మరి ఎలా నువ్వు రిపోర్ట్గా ఉన్నావు, నేను ఒక కూలి పని ఎందుకు చేసుకున్నాను చెప్పు?
కాదండి, ఇప్పుడు బెల్లంపల్లి ప్రవీణ్ బెల్లంపల్లి ప్రవీణ్ నాకు స్వస్థత చేశాడు.
నీ ఉద్యోగం నాకు, నన్ను చదివించి నీ ఉద్యోగం నాకు ఇచ్చి నా పని నువ్వు చేయన్నా
అయ్యా కృపారావు గారు నా మాట ఒకటేనండి. నేను బెల్లంపల్లి దగ్గర బెల్లంపల్లి ప్రవీణ్ దగ్గర నేను స్వస్థత పొందానండి.
కాదు. మీరు ఊరికి దూషియటం కాదు నేను అనేది, ప్రవీణ్ గారైనా కానీ, ఇప్పుడు ప్రవీణ్ గారిని కూడా ఎవరైనా నువ్వు కాదు నేను కాదు ఇంకొకరు కాదు, దూషియటం దూషియటం మంచిది కాదంటున్నా.
నా సాక్ష్యం చెప్తా వినండి మీరు. కృపారావు గారు, కృపారావు గారు నా మాట వినండి సార్. బెల్లంపల్లి ప్రవీణ్ దగ్గర నేను స్వస్థత పొందానండి కృపారావు గారు.
బెల్లంపల్లి ఇప్పుడు ఆయన మహిత్ములు చేస్తాడు కాదంట్లా, నేను వెళ్తా, ఆయన వాక్యాలు నేను వింటా, అందరం
ఆ, మరి ఆ, ఇప్పుడు మీకు ఆయన ఆయన ఏం చేశాడు చెప్పండి?
వాక్యాలు వింటా, చిన్నవాళ్ళు వింటా, పెద్దవాళ్ళు వింటా.
ఇప్పుడు కల్వరి సతీష్ మీకే కాదండి, ఒక నిమిషం కృపారావు గారు నేను చెప్పేది వినండి సార్.
కానీ మీరు ఎందుకు విమర్శలు చేస్తున్నారు అంటున్నా నేను. దయచేసేనండి, మనం ఒక మానవులం ఓకే.
మాట మాట మాట్లాడుకుందాం, ఒక నిమిషం సార్.
నువ్వు నువ్వు ఎవరు వేసలకు దూషించడానికి నా కొడుకు అని కాదు ఎవరు ఆ కొడుక రా చూపిద్దామని కొడుకు ఎవరైనా ఉంటారు.
సార్ ఒక నిమిషం నా మాట కృపారావు గారు మీరు వినాలండి. కృపారావు గారు మీకు కల్వరి సతీష్ ఏం చేశాడు చెప్పండి. నేను బెల్లంపల్లి ప్రవీణ్ నాకు స్వస్థత ఏం చేశాడో నేను చెప్తా.
ఊరికి మాట్లాడటం అనవసరం అండి, కొంచెం అదుపులో పెట్టుకొని నోరు మాట్లాడండి.
అయ్యా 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 మీరు కృపారావు గారు మనం శాంతి సమాధానంగా మాట్లాడుకుందాం, అరవకండి అయ్యా కృపారావు గారు.
అవును, అతను ఏమన్నాడు ఇందాక స్టార్టింగ్లో?
నేను ప్రేమ నేను ప్రేమ మంది ప్రేమ మతం, మనం శాంతియుతంగా మాట్లాడుకోవాలి.
ఏమవుతాడండి నీ కొడుకు? ఆయన కొడుక కొడుకు అంటావు ఏంటంటే నా కొడుకు అంటాడు.
అయ్యా కల్వరి సతీష్ మీకేం స్వస్థత చేశాడు చెప్పండి. నేను బెల్లం ప్రవీణ్ నా బెల్లంపల్లి ప్రవీణ్ గారు నాకు చేసిన స్వస్థత నేను చెప్తాను. మీకేం చేశాడు చెప్పండి.
ఆయన చెప్పట్లా కలవ కల్వరి సతీష్ గారు నేను స్వస్థత చేస్తాను, నా కాడ మహిమ ఉందని చెప్పట్లా.
ఆ, ఆ, ఆ.
దేవుడు మహిమ కలిగిన వాడు, ఆ దేవుడి ద్వారాగా మనం అన్నీ పొందుకోవచ్చు.
బెల్లంపల్లి ప్రవీణ్ మహిమ కలిగిన వ్యక్తి అండి.
కష్ట నష్టాలు అనేవి మనకు మామూలుగా జరుగుతూ ఉంటాయి.
మీకు ఒక విషయం చెప్తా వినండి సార్. సార్ నేను ఒకసారి ఒక చిన్న మాట చెప్తానండి.
ఏంది మనం ఇట్లా బతకాలయ్యా.
నేను
నువ్వు తాగి నువ్వు తాగి అల్లరి పుచ్చుకొని నీ జీవితాన్ని పాడు చేసుకునే బదులు నీ జీవితాన్ని బాగుపరుచుకొని నీ కుటుంబాన్ని మంచిగా పోషించుకొని నువ్వు ఒక రూపాయి సంపాదించుకొని ఒక వృద్ధిలోకి రావాలి.
ఎవరు కల్వరి సతీషా? కల్వరి సతీష్ తాగుతాడా? కాదండి, కల్వరి సతీష్ తాగుతాడా?
దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు అని
అవును అండి, నేను అదే చెప్తున్నా. మన యేసయ్య మనందరినీ ప్రేమిస్తున్నాడు.
ఆ ప్రేమిస్తాడు నిన్ను.
ఆ, నన్నే కాదండి, మన అందరినీ ప్రేమిస్తాడు.
నువ్వు దరిద్రంగా తయారైతే నువ్వు ఒంటరిగా కూలిపోతావు, నీ కుటుంబం కూలిపోద్దని అని చెప్తున్నాడు.
అయ్యా కృపారావు గారు అసలు మీ మీకు ఏం మాట్లాడుతున్నారు అర్థమవుతుందా?
కానీ ఆయన ఒక్కడే కాదు, మన భారతదేశంలో కావచ్చు, లేకపోతే బయట వాళ్ళు కావచ్చు, ఎవరైనా కుటుంబాల గురించి దేవుడి గురించి భగవాన్ చెప్తారు.
ఆ? అయ్యా ప్రపంచ దేశాల్లో కల్లా బెల్లంపల్లి ప్రవీణ్ మించిన పాస్టర్ లేడండి. కృపారావు గారు నా మాట వినండి.
కానీ మీరు అట్లా దూషి దూషించి మాట్లాడబాకండి ఎప్పుడు కూడా.
ప్రపంచ దేశాల్లో బెల్లంపల్లి ప్రవీణ్ మించిన పాస్టర్ లేడండి. ఇది నా సాక్ష్యం.
నీ నమ్మకం నీదండి, నా నమ్మకం నాది.
ఆ, ఆ.
బెల్లంపల్లి పాస్టర్ గారు మంచివాడే కాదంటలేదు, కానీ ఆయన ఎప్పుడైనా మేము ఎవరైనా అన్నారా నిన్ను?
మరి ఇంకే? ఆ, మరి కాదండి, ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను వినండి సార్.
ఆయన ఏమన్నా అన్నారా?
అయ్యా అసలు మీ ఇద్దరు
నేను
బెల్లంపల్లి పాస్టర్ గారిని
కాదయ్యా, మీ ఇద్దరు కాదు, అసలు
సార్ సార్ ఈ కృపారావు గారు క్రైస్తవుడు అసలు నా
కాదండి,
క్రిస్టియానిటీ అయ్యా
మాట వినట్లేదండి.
అట్లా దయచేసి దూషించబాకండి, ఒక నమ్మకాన్ని చెదరగొట్టబాకమంటున్నాను.
అసలు మీరు కృపారావు గారు, కృపా గారు అసలు క్రిస్టియానిటీ అనేది పెద్ద బోగస్ అండి.
ఆయన క్రైస్తవుడు కాదండి, ఆయన క్రైస్తవుడు కాదు, అసలు నోటికొచ్చినట్టు మాట్లాడుతా ఉన్నాడు.
అసలు క్రిస్టియా అయ్యా మీరు మీరు బెల్లంపల్లి పాస్టర్ దగ్గరికి వెళ్తా అంటున్నారు కదా, మీరు మీ క్రైస్తవం మొత్తం చెత్త అండి బాబు, అంత మోసం, దగా మోసం.
కాదండి, ఇప్పుడు నేను ఒక సాక్ష్యం చెప్తాను నేనండి. నేను పుట్టుకతో నా నేను పుట్టుకతో అసలు నాకు అంగం లేదండి కింద. తెలుసా మీకు ఆ సంగతి?
ఏంటండి
పుట్టుకతో అంగం లేదు, నాకు అంగం లేదు కింద అసలు. కి- కింద నేను పుట్టినప్పుడు నాకు కి- కిందది లేదండి పార్ట్.
అంటే అంటే గిలక్కాయ లేదా నీకు?
లేదు లేదండి, ఉచ్చబోసుకొని చిన్న రంధ్రం ఉండేది, అలా పుట్టాను నేను. ఆ బెల్లంపల్లి ప్రవీణ్ గారి దగ్గరికి వెళ్ళానండి నేను ఇరవై ఐదో ఏట.
ఇట్లాంటి దరిద్రం మీతోని మాట్లాడటం కూడా అనవసరం అసలు.
బెల్లంపల్లి ప్రవీణ్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు చేయి పెట్టి యేసు నామంలో ప్రార్థన చేశాడండి.
పనికి మాల సంతానం.
మీరు నమ్ము నమ్మండి, అనకొండంత నాకు అది మొలిచిందండి ప్రార్థనలో.
అరే రే రే
ఆ అందుకే అండి ఆయన అంత బలంగా నమ్ముతారండి. అప్పుడు ఆయన కానుకలుగా లక్ష రూపాయల దాకా ఇచ్చారు ఆయనకి, బెల్లంపల్లి ప్రవీణ్ గారికి.
ఇప్పుడు ఇప్పుడు కృపా గారు కూడా మరి ఆయన దగ్గరికి వెళ్తున్నా అంటున్నాడు కల్వరి.
అబ్బాయి వీళ్ళంతా దొంగ క్రై- సార్ ఈ కృపారావు గారు కలవర వీళ్ళంతా దొంగ క్రైస్తవులు సార్. డ- వ్యాపారం వీళ్ళదంతా. స్వ
నువ్వు కూడా
జంప్ జంప్ ఒక నిమిషం ఆగండి, జంప్ అయిపోయాడు, జంప్
స్వస్థతలు లేవండి వీళ్ళ దగ్గర.
జంప్ అయ్యాడంటే ఆగండి
అయ్యాడు.
<laughs> మళ్ళీ కలపండి.
గోపి గారు, మీరు ఆగండి, నేను వేసుకుంటాను అండి, తర్వాత మీరు రండి.
ఆ, వేసుకోండి వేసుకోండి.
అదే ఓరి నీ అమ్మ. గిలక్కాయ అనకొండంత అయిందా?
యేసు నామములో తండ్రి అని ప్రార్థన చేశాడండి. ఐదు నిమిషాల్లో మొలిచేసింది.
అరే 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 అరే.
మర్రి చెట్టు మొలిచినట్టు మొలిచిందండి. భూమిలోంచి మర్రి చెట్టు వచ్చి మహావృక్షం అయిపోయింది చూడండి, అలా అయిపోయింది యేసు నామంలో.
అంటే ఓ ఓడలు పెరిగిందంటే పెరిగిందా?
సరే, ఒక నిమిషం ఆగండి.
ఆ
అంటే మీరు ఫోన్ పెట్టేయకండి. అసలు మీ బాధ ఏంది చెప్పండి, మీరు ఎందుకు ఫోన్ చేశారు చెప్పండి ఫస్ట్. నేను ప్రవీణ్, నేను మీరు ఎందుకు ఫోన్ చేశారు చెప్పండి.
ఎవరు, నేనా అతనా? నేను అదే నీ వీడియో చూసి అసలుకి నువ్వు ఇట్లా మాట్లాడటానికి కారణం ఏంటి? నీకేమన్నా ఆయన జరిగింది?
అంటే అంటే కల్వరి సతీష్ నా దగ్గర కానుకలు, సంఘ కానుకలు దశం బాగా ఇచ్చామండి, ఇచ్చాము ఇచ్చాము.
నువ్వేమన్నా ఆయనకి అమౌంట్ ఇచ్చావా?
నేను అశ్లేష గారు ఇచ్చామండి. తర్వాత వాడు మోసగాడు, ఫ్రాడ్ అని చెప్పి ఇప్పుడు మాకేంటంటే పదివేలు ఇస్తే మీకు పది రెట్లు ప్రతిఫలం వస్తుందని చెప్పి చెప్పారండి చర్చిలో ఉన్న వాళ్ళు. నేనైతే పదివేలు ఇచ్చాను, లక్ష రూపాయలు వస్తాయి కదా అనుకున్నాను. ఇప్పటి వరకు నాకు పదివేలు బొక్క.
అది కూడా చూసానంటే మీరు ఫోన్ కాల్ కూడా రికార్డులో పెట్టారు, అది కూడా విన్నా.
అది అబద్ధం అండి. ఇట్లాంటి మోసం చేసే ఇట్లాంటి లోఫర్ నా కొడుకులు, కల్వరి సతీష్ లాంటి దొంగ నా కొడుకులు సమాజానికి పట్టిన పరమ దరిద్రం అని చెప్పేసి.
అదే నేను అంటుంది, కొంచెం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. నువ్వు కట్టకపోతే కట్టకపోయావు, నువ్వు
అదేనండి ఇట్లాంటి దొంగ.
అయ్యా కాదు ప్రవీణ్ గారు ఒక్క నిమిషం ఆగండి.
పదివేలు కట్టం కాదు, నూరు నూరు రూపాయలు బియ్యంలో వేయాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు కాదయ్యా, అయ్యా కృపారావు, అయ్యా కృప కృప
కానీ రెండు సార్లు మన ఆంధ్ర రాష్ట్రంలో ఇరు వర్గాల, అది తెలంగాణ కావచ్చు, మన ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, ఏంది కోవిడ్ ద్వారా ఎంతమంది లాభం పొందారు, ఎంతమందికి మెటీరియల్ తినటానికి.
ఏ వాడు బేవర్స్ గాడు, ఆడు కల్వరి సతీష్ అంటాడు బేవర్స్ గాడు, ఆడు దొంగనా కొడుకాడు, పెద్ద దొంగనా కొడుకాడు.
మాకు నేను చెప్పేది నండి, నాకు లేకపోయినా కూడా నేను అవతల వాడికి పంచిపెట్టాలనే కృపతో నేను వెళ్ళి పంచిపెట్టా.
సార్ సార్ ఈయన అన్ని అబద్ధాలు చెబుతున్నాడండి. ఈ క్రైస్తవుడు
అవన్నీ నువ్వు
ఇవన్నీ
కృపారావు అన్ని అబద్ధాలేనండి.
చూపెట్టలేదే.
బెల్లంపల్లి ప్రవీణ్
అరే
కాదు
ప్రార్థన ద్వారా కోవిడ్ తీసేసాడండి.
అయ్యా ఇద్దరు చెత్త అయ్యా బాబు.
కాదు,
ఈ కాదు కల్వరి సతీష్ గాడు పెద్ద దొంగ ఆడు, వాడు వాడి పెళ్ళాన్ని పడుకోబెట్టి డబ్బులు సంపాదిస్తాడు వాడు.
సార్ సార్ బెల్లంపల్లి ప్రవీణ్ ప్రార్థన చేస్తే తొక్కండి తొక్కండి అని పాట
చెప్పు తీసుకొని కొడతా మాట మాట్లాడు.
అరే గుద్దమీరా నీ అమ్మ లంజోడక, కావలసిన కొడక,
పాడాడండి. ఆ రోజు కరోనా పోయింది.
అరే
కల్వరి కల్వరి గాడు దొంగరాడు.
సార్ సార్ బెల్లంపల్లి ప్రవీణ్ తొక్కండి తొక్కండి అని పాట పాడాడండి కరోనా మీద.
కొంచెం నోరు అదుపులో పెట్టుకొని జాగ్రత్త మాట్లాడు. నీ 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 కీడు నీకే వచ్చింది, అది గుర్తు పెట్టుకో మంచిగా.
పిల్లల పడకబెట్టతున్నారా మమ్మల్ని?
అరే నా మడ్డొస్తుంది లౌడాగా పల్లం బెల్లంపల్లి గాడు దొంగ లంజా కొడుకు అని చెప్తుంటే నీకు ఎనవేంట్రా ఎరిపుక? ఏరా ఎరిపుక నాయలా,
జంపండి జంప్ జంపండి జంపండి.
కలపండి మళ్ళీ కలపండి మళ్ళీ కలపండి.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్.
సారీ అండి, అది నాకు మాకు వేరే కస్టమర్ కేర్ నుంచి కాల్ వచ్చింది. కానీ నేను ఏమంటున్నా అంటే వాళ్ళందరూ ఫస్ట్ హిందువులండి. వాళ్ళందరూ హిందువులు అయితే పాస్టర్లు వెళ్ళి మా యేసు నమ్ముకోండి, మా నిజమైన దేవుడు యేసు అని చెప్పి వాళ్ళు హిందుత్వంలో ఉన్న వాళ్ళకి బొట్టు చెరిపేసి, ఇంటి ముందు ముగ్గు అవన్నీ చెరిపేసి, టోటల్గా హిందూ దేవుళ్ళు కూడా పటాలు పడేపించి వాళ్ళందరూ మతం మార్పిడి చేసి చర్చికి తీసుకెళ్ళి పాపం వాళ్ళు సంపాదించుకున్న సంపాదనలో పది శాతము కానుకలు, సంఘ కానుకలు చెప్పి చాలా వరకు వాళ్ళ దగ్గర డబ్బులు దోచుకుంటున్నారు పాస్టర్లు.
మీదే ఊరండి?
మీకు నాది ఎవరైతే మీకు ఎందుకండి, నేను అన్ని ఊర్లకు తిరుగుతాను. నేను నేను అన్ని ఊర్లకు తిరుగుతూ ఉంటుంటాను.
అది కాదండి, ఇప్పుడు నువ్వు కరెక్ట్ కరెక్ట్గా అడ్రస్ చెప్పాలి కదా, ఏ ఊరు ఏంది ఎక్కడ మంచి షాపులు చెబితే కదా మాకు కూడా అర్థమయ్యేది.
అవునా రాజు గారు, మన ఆఫీస్ అడ్రస్ చెప్పండి సార్.
అయ్యా నమస్కారం అండి.
ఆఫీస్ అడ్రస్ చెప్పండి.
ఎవరండి మాట్లాడేది? ఆఫీస్ అడ్రస్ వాళ్ళ వాళ్ళ ఆఫీస్ బాయ్నండి నేను. మా సార్ వాళ్ళ ఆఫీస్ బాయ్ని.
చెప్పండి అమ్మా,
ఆఫీస్ బాయ్లో టీలు కాఫీలు అందిస్తూ ఉంటాను. ఆఫీస్ బాయ్ని. ఏం కావాలయ్యా మీకు?
నీకేం కావాలో చెప్పు.
ఫోన్ చేసింది మీరే బాబు.
ఫోన్ చేసింది నేనే కానీ ఒక ముప్పై సంవత్సరాల క్రితం పలానా ఊర్లో
కాదబ్బా, నువ్వు ఏం కావాలని అడిగావు. నాకు మంచి అమ్మాయి కావాలంటే ఇప్పిస్తావు ఎక్కడైనా?
నువ్వు ఇప్పిస్తావా?
నువ్వే కదా అడిగింది ఏం కావాలని అడిగితే నాకు అమ్మాయి కావాలన్నా తప్పే ఉంది. ముప్పై సంవత్సరాలు వచ్చినాయి, పెళ్లి కాలేదు. నాకు నా బాధలు నువ్వు అడిగావు కాబట్టి నేను చెప్పాను. నీకు ఏం కావాలంటే అమ్మాయి కావాలన్నా, నీకు చేతనైతే ఇప్పించు, లేకపోతే లేదు. నేనేం తప్పు మాట్లాడానా? చెప్పయ్యా చెప్పు.
నాకు కావాలి ఒక వంద మంది పంపించరాదు నువ్వు.
ఎందుకు ఏసైకి ప్రార్థన చేస్తే మేరీనే పంపిస్తారు, ఫ్రెష్గా ఉంటుంది మేరీ అయితే. కన్నెపోకు ఎప్పుడు అది?
ఒరే హెదవా, నేను చెప్పేది అది కాదు.
ఒరే కాదురా,
మేరీ కాదండి, మేరీ పాప అన్నాను.
నేను చెప్పేది శాంతం వినేది,
మేరీ పాప.
కాదు,
శాంతం విని మాట్లాడు నువ్వు.
రాజుగారు, రాజుగారు ఇప్పటి నుంచి మనము మాట్లాడేటప్పుడు మేరీ పాప అన్నాను.
మేరీ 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 పూకు వెయ్యి మందితో వెయ్యి మంది ఆడవాళ్ళతో సమానం.
అరే అసలు నువ్వు మాట్లాడటం నీకు చేత కాకపోతే మానుకోగాని నేను చెప్
మరి కాదురా, నా అడ్రస్ నీకెందుకురా, ఏం బిగుదావనరా మీరు?
నువ్వేం పీకుతావని నేను చెప్పేది ఏంది, నువ్వేం చేసేది?
అంటే మేరీ వేరే ఎవరితో కాదు, మేరీ మొగుడితో కాకుండా వేరే ఎవరితో దెంగించుకొని కడుపు చేయించుకుంది కదా, అందుకని నాకు అభ్యంతరంగా ఉంది.
అసలు నువ్వు చెప్పే శాంతం నేను చెప్పేది అంటావు నువ్వు.
కాదు, నీ పెళ్ళాం అటు చేస్తే నువ్వు ఒప్పుకుంటావు, నీ పెళ్ళాం అటు చేస్తే ఒప్పుకుంటావు వేరే వాడితో కడుపు చేయించుకుంటే?
అరే ఎదవనామంట నువ్వు అర్థం చేసుకో.
మరి మేరీ వాళ్ళ ఆయన ఎట్ట ఒప్పుకుంటాడు?
నువ్వు కాదు నేను చెప్పేది ఏంది, నువ్వు చెప్పేది నా కళ్ళ ఏంది, నీ కళ్ళ ఏంది?
కాదప్పా, నువ్వు అబ్బాయిలు నీకు ఏం కావాలన్నా అమ్మాయి కావాలన్నా.
అసలు
ఇప్పుడు
రాజుగారు వాళ్ళ పాస్టర్ గారు వచ్చారండి కరెక్ట్ టైంకి. కరెక్ట్ టైంకి పాస్టర్ పీటర్ గారు ఫోన్ చేశారండి.
ఎవరండి ఎవరండి ఈ పాస్టర్లకి ఏం పని పాట ఉండదండి, మనకు ఫోన్లు చేసి ఇసుకిస్తూ ఉంటారు ఆఫీస్కి.
కరెక్ట్ టైంకి ఫోన్ చేశారండి.
అయ్యా ప్రైజ్ the lord అయ్యా.
ఎవరండి మీరు?
మేము అన్నామండి ప్రైజ్ అండి.
నా పేరు పీటర్ పాస్టర్ అంటారండి. చెప్పండి.
పీటర్ గారా?
అవునండి.
ఇప్పుడు ఇంతకుముందు ఒక ఆయన కాల్ చేశాడు, మీ ఆయనేనండి? ఆయన లైన్లో ఉన్నాడు. ఎవరు?
ఏం పేరండి? ఏం మా వాళ్ళు కాదండి.
ఏమో ఏం కావాలండి, ఏం కావాలని అడిగాడు. అమ్మాయి కావాలన్నా, తప్పేమైనా ఉందా?
అదే తప్పు అంటే తప్పు కదండి, అమ్మాయి అట్లాంటివి మాట్లాడకూడదు కదా సార్ మనం క్రైస్తవులు మనం.
మరి ఏం కావాలని అడిగాడు. నా నా బాధ నేను చెప్పుకుని, నాకు ముప్పై సంవత్సరాలండి, పెళ్లి కాలేదండి, ఇంత మటుకు అమ్మాయి వాసన కూడా చూడలేదు, చూద్దామంటే ఎవరు
ప్రార్థన చేస్తా ఆగండి, మీకు మీకోసం ప్రార్థన చేస్తాను నేను ప్రభువుకి.
ఏది అమ్మాయిలు కూడా ఇస్తాడండి ప్రభు?
అయ్యా అమ్మాయిలు అంటే పెళ్లి చేస్తాడయ్యా ప్రభువుకి, ప్రభువుకి సాధ్యంగా ఏముంది
సరే బాబు, ఎవరయ్యా లైన్లో ఉంది? ఇందాక అమ్మాయిని ఇప్పిస్తాను, ఎవరైనా బాబు? ఏం పేరయ్యా?
నా పేరు అడ్రస్ చెబుతా కానీ నువ్వు చెప్పే శాంతం నీకు మాట్లాడటం చేత కాదు.
సరే నేర్పించు, నేర్చుకుంటా. ఏముంది దానికి అక్కడ?
ఏం నేర్పిస్తా? నేను చెప్పింది ఏంది, నువ్వు చెప్పేది ఏంది?
నేనేం చెప్పాను స్వామి, నాకు అమ్మాయి కావాలన్నా నువ్వు ఇప్పిలేనన్నా, వదిలేసే ఇంకెందుకు?
అమ్మాయి కావాలన్నావు నువ్వు. అసలు నువ్వు అసలు నువ్వు అమ్మాయిలు అబ్బాయిల గురించి నువ్వు పెళ్లి చేయడానికి నీకు ఎలాగో మొగతనం లేదేమో మటుకే నువ్వు చేసుకోకపోతే కారణమా?
ఏమో నీ పెళ్ళాన్ని పంపిస్తే కరెక్ట్గా నేను తొమ్మిదో నెలలో పిల్లోని తిప్పితే నా పేరు తిప్పెట్టుకుంటాను మరి.
అయ్యా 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 అలా మాట్లాడకూడదు అయ్యా, క్రైస్తవుడు
అవ్వ అసలు నువ్వు మగవాడు మాట్లాడతాను మాట్లాడ
అయ్యా నేను క్రైస్తవుని కాదే, ఆయన నన్ను మగోడి కాదన్నాడు, అందుకే నేనేమాట నీ పెళ్ళాన్ని పంపించి కడుపు చేస్తానన్నా.
గారు. అయ్యా అయ్యా తప్పు బాబు. ఏం పేరు బాబు నీ పేరు? క్రైస్తవుడా? నీ పేరు ఏం పేరు? ఏం పేరు? ప్రైజ్ the lord చెప్పు.
ఆయనే అంటున్నాడండి.
అసలు నేను కనీసం దేని గురించి నేను
కాదయ్యా,
ఏమండి పాస్టర్ గారు,
మాట్లాడటానికి
ప్రైజ్ the lord చెప్పు.
ఆయనే అంటున్నాడు నువ్వు మగోడి కాదంటున్నాడు, మరి నా ఇగో హట్ అవుదా అండి?
మాట్లాడటానికి ఏం సమాధానం చెప్పానండి?
అదే రా రాజుగారు, నేను క్రైస్తవుడితోనే మాట్లాడుతున్నా. క్రైస్తవుడా ప్రైజ్ the lord అని ఫస్ట్ నువ్వు.
నేను అసలు కనీసం దాని గురించి నేను ఏం మాట్లాడటానికి నువ్వు మాట్లాడటమే.
అయ్యా నువ్వు ప్రైజ్ the lord అనయ్యా, నువ్వు క్రైస్తవుడువా కాదా? నువ్వు నువ్వు క్రైస్తవుడువా కాదా చెప్పు ఫస్ట్. నువ్వు ప్రైజ్ the lord అను. నేను పాస్టర్ని, పీటర్ పాస్టర్ని చెప్తున్నా కదా, ప్రైజ్ the lord చెప్పు.
అసలు మాట్లాడేదానికి సమేత నీ పలానా పంపిస్తావా నీ పలానా పంపిస్తావా, నువ్వు వంద మందికి పంపిస్తావే నువ్వు.
అదే ప్రైజ్ the లార్డ్ అనరా బాబు ఫస్ట్. నువ్వు ప్రైజ్ the lord అని ఫస్ట్ నువ్వు.
అసలు వాడు ఏం మాట్లాడాడు నువ్వు విన్నావంటన్నా?
ఆయన ఆయన గురించి మనకు అనవసరం. మనం మనం క్రైస్తవులం. నువ్వు ప్రైజ్ the lord అంటే నువ్వు ప్రైజ్ the lord అనాలి.
వాడు ఏమంటున్నాడు, మేరీ మాతను పంపిస్తావా అని అడుగుతున్నాడు.
ఎవరిని? తప్పయ్యా, అలాంటి మాటలు అనకూడదయ్యా, తప్పయ్యా. మనం అలాంటి మా అలాంటి మాటలు అసలు నువ్వు నువ్వు అనకూడదయ్యా క్రైస్తవుడికి అలాంటి మాటలు అనొచ్చా నువ్వు?
అసలు వాడు ఫోన్ చేస్తే ఆ మాట మాట్లాడతాడు.
మేరీ మాతను పంపిస్తాను అని అనొచ్చా నువ్వు?
నేను కాదండి, వాడు అడుగుతున్నాడు.
ఆయనే అన్నాడండి, ఆయనే అన్నాడు,
అదేనండి, ఆయన అన్నా కూడా నువ్వు నువ్వు అనకూడదు అంటున్నా నేను. అలాంటి మాటలు మనం
ఆయనే అన్నాడు మేరీని పంపిస్తా నీకు కావాలంటే అన్నాడండి ఆయన ఫస్ట్.
అయ్యా అయ్యా తప్పయ్యా, అలా అనకూడదు అయ్యా, తప్పయ్యా.
ఆ నా కొడుకుని దున్నం నరికినట్టు
క్రై కాదయ్యా, నువ్వు
అదిగో చూసారా
నరుకుతానని
క్రైస్తవు,
చూసారా, బూతులు కూడా తిడుతున్నాడు పాస్టర్ గారు, బూతులు
తెలుసుకో.
నువ్వు అలా ఆ నా కొడుకు ఈ నా కొడుకు అనకూడదు.
కూడా తిడుతున్నాడు.
మన క్రైస్తవులం, మనం శాంతి సమాధానంతో మనం శాంతి సమాధానంతో మాట్లాడుకోవాలి కానీ అలా ఇతరులను దూషించకూడదు.
మరి ఏంది వాడు మాట్లాడేది ఏంది? వాడు అసలు వాడు నేనేమడిగాను, నేనేం మాట్లాడాను? శాంతి సమాధానం అసలు దా అసలు నేను దాని గురించి నేను ఏందో ఏందని మాట్లాడలేదుగా.
నువ్వు మేరీని పంపిస్తానని అన్నా ఉంటా కదా, నువ్వు మేరీని పంపిస్తానని అన్నా ఉంటా కదా, చెప్తున్నాడు ఆయన.
వాడు ఏందండి ఏంది నువ్వు చేస్తున్నాడు ఏందని నేను అడిగినందుకు
అనకూడదు కదా. క్రై నువ్వు క్రై నువ్వు క్రైస్తవుడు అయి ఉండి నేను
తిట్టాడండి పాస్టర్ గారు. పాస్టర్
ఆ మాట
మేరీని
గారు
అడుగుతున్నాడు.
పంపిస్తాను, యోసేపుని పంపిస్తాను అనకూడదు కదా.
పాస్టర్ గారు నేను చెప్తానండి, పాస్టర్ గారు నేను చెప్తాను.
చెప్పండి.
ఆయన ఏమన్నాడంటే ఫస్ట్, బాబు బాబు ఒక నిమిషం నన్ను చెప్పని నన్ను చెప్పని ఫస్ట్ అన్నాడు, ఇది నీకేం కావాలన్నా?
వాడే అడుగుతున్నాడండి, ఉందని అడుగుతున్నాడు.
నాకు అమ్మాయి కావాలన్నా. అమ్మాయి కావాలంటే నా దగ్గర ఎవరు లేరండి, చూడు ఎవరో ఒకళ్ళు అంటే మేరీ ఉంటుంది కన్నె పిల్ల, దాన్ని వేసుకో అన్నాడండి.
అయ్యా తప్పయ్యా, అలా అనకూడదు అయ్యా. ప్రైజ్ the lord అయ్యా. అయ్యా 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 నువ్వు క్రైస్తవుడు అయి ఉండి కాదయ్యా, నువ్వు నువ్వు క్రైస్తవుడు అయి ఉండి మేరీని పంపిస్తాను, మేరీ లంగా ఇప్పుతాను ఇలాంటి మాటలు అనొచ్చా నువ్వు?
వాళ్ళే మన పశువును బలిచ్చినట్టు బలుస్తా వాడు కనుక నా కంటికి కనపడితే. అసలు
తప్పు కదా.
అసలు నువ్వు విన్నావో వినలేదో వాడి దగ్గర రికార్డింగ్ ఉంది మాట్లాడు.
ఇప్పుడు చెప్తున్నాడు కదా, విన్నాను కదా.
నేను ఏం
కాదు మరి నువ్వు నువ్వు పంపించావు, నువ్వు పంపిస్తా అన్నావు లేదా మేరీని? తప్పు కదా, అలా అనకూడదు కదా. తప్పని చెప్పు.
అన్నారు సార్, అన్నారు సార్, అన్న సార్ ఫస్ట్ ఫస్ట్ అదే మాట అన్నాడు. నేను మేరీ పాప, మేరీ మాత
తప్పయ్యా
అదిగో చూడండి, ఇద్దరు సాక్ష్యం చెప్తున్నాం మేము, ఇద్దరం సాక్ష్యం
అన్నాడు, మేరీ పాప అన్నాడు.
అరే నువ్వు మాట్లాడేదే చూడు ఒకటి అర్థం
చెప్తున్నాం. అదిగో అరే అంటున్నాడండి
తప్పయ్యా,
చేసుకో.
చూసారా పాస్టర్ గారు, వింటగా
అరే అనకూడదు మనం,
నేను వరే అనకో ఏమంటారు నిన్ను?
మేము మాట తోలలేదండి, ఆయన అరే అంటున్నాడు.
తప్పు, అలా అనకూడదు.
కాదండి, ఇప్పుడు మాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏంటంటే, ఇప్పుడు మాకు అబద్ధం చెప్తే
నువ్వేమన్నా నీ భార్యని పంపిస్తామన్నాడు. నువ్వు వంద మంది కదా, నువ్వు ఎంతమంది కదా పంపిస్తున్నావు ఏంది ఉన్నావా?
అదిగో చూసారా చూసారా
అయ్యా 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 క్రైస్తవుడై ఉండి అలాంటి మాటలు మాట్లాడకూడదు అయ్యా. అయ్యా ప్రభు ప్రభు నీ పాపాలు క్షమించబడుగాక.
అరే ఎవరు నువ్వు మాట్లాడు క్రైస్తవుడు బైస్తవుడు అని చెబుతావు, మేము క్రైస్తవుడు నీకు చెప్తారంట.
నీకోసం నేను ప్రార్థన చేస్తాను, ఆగు. ప్రభువు నీ పాపాలు క్షమి, నీకోసమే.
ఎవరి కోసం ప్రార్థన చేస్తారు? మీరు ఎగస్ట్రాలు తేంగొద్దు.
నువ్వు క్రైస్తవుడు అయ్యి ఉండి నువ్వు ఇట్లా బూతులు తిడుతున్నావు, నువ్వేం క్రైస్తవుడు రా బాబు? ఏ చర్చికి వెళ్తావు నువ్వు? నీ నీకు చెప్పిన పాస్టర్ ఎవడు?
వారి స్వామి చర్చి గురించి అసలు మాట్లాడలేదు స్వామి, నువ్వు మాట్లాడతావు చర్చిల గురించి మాట్లాడలేదు కదా.
కాదు మరి మేరీని పంపిస్తాను ఎందుకన్నావు రా నువ్వు? నువ్వు మేరీని పంపిస్తాను ఎందుకన్నావు? తప్పు కదా, అట్లా అనకూడదు కదా,
అన్నాడు అన్నాడు అన్నాడండి.
తప్పు కదా.
ఎగస్టాలు మీరు చూడ, మీరు అనవసరమైన వ్యవహారం గెలుక్కోకాకుండా నేను ఏం
కాదయ్యా, నా
అడ్రస్ కూడా
మాట్లాడలేదు, మీరు
ఇప్పుడు నన్ను
అడిగాడండి, అడ్రస్ కూడా అడిగా, మేరీని పంపిస్తాను అడ్రస్ కూడా
పెద్ద వ్యవహారం చేయొద్దు.
కాదు, నా నా పేరు పీటర్ పీటర్ పాస్టర్ అంటారు, నా పేరు పీటర్ పాస్టర్ అంటారు.
అడుగుతున్నాడు. బాబు నువ్వు అడ్రస్ అడిగావు లేదో చెప్పు, నువ్వు ఒక మాట చెప్పు, అడ్రస్ అడిగా
వాళ్ళ మేరీని పంపిస్తాను, దాని చేత వ్యభిచారం చేయిస్తాను, ఇలాంటి మాటలు అనొచ్చా?
ఒరే మీరు అందరూ ఒకటే కానీ మీరు ఊరికి ఎగస్టాలు దామార్లు ఎందుకు నూగుతారు కానీ
అనొచ్చా? కాదు, నువ్వు నువ్వు అనొచ్చా? అలా తప్పు కదా, అనకూడదు కదా. మేరీని లంజా యేసు లంజా కొడుకు అని అనకూడదు కదా, తప్పు కదా, తప్పు కదా.
అన్నాడండి, అన్నాడు అన్నాడు.
వా వాడు మాట్లాడే భాష బాగలేదు. ముందు వాళ్ళు నోరు కంట్రోల్లో పెట్టుకొని మాట్లాడమని ఏదైనా మాట్లాడే దాని గురించి ఏంది ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవాలి.
వాడు వీడు అనకూడదు కదా. మనం క్రై మనం క్రైస్తవులు అయి ఉండి ఇప్పుడు ఇప్పుడు మనం క్రైస్తవులు అయి ఉండి వాడు వీడు అని అనకూడదు కదా, తప్పు కదా. మనకి ప్రభు క్షమిస్తాడని నేను చెప్పు చెప్పు
క్షమించడండి,
వాడు
చెప్పు నువ్వు,
క్షమించడు.
ఎవడే అసలు వాడు మాట్లాడేది ఏంది?
అరే తురే అని కూడా ఆయనే మాట్లాడాడండి పాస్టర్ గారు, అరే తురే అని మాట్లాడాడండి ఇందాక.
తప్పు కదా. ఇప్పుడు వాళ్ళంటే అన్యులు, అనేకమైన భాషలు మాట్లాడతారు. మనం క్రైస్తవులు అయి ఉండి మన ప్రభు చూపించిన మార్గంలో నడిచి శాంతి సమాధానంతో ఉండాలి. కానీ అలా చేయొచ్చా? తప్పు కదా. ఏం పేరు నీ పేరు?
నీ పేరేం పేరు చెప్పరాదు నువ్వు ముందు.
నా పేరు పీటర్, పీటర్ పాస్టర్ అంటారు నన్ను, పీటర్ పాస్టర్.
పీటర్ పాస్టరా? నీ పాస్టర్లు అయింది ఎవడైంది మాకు తెలుసుగానే.
చెప్పు, ఏం తెలుసు నీకు? ఏం తెలుసు అయ్యా
ఏం తెలియకపోతే వాళ్ళ పిల్లల్ని వీళ్ళ పిల్లల్ని పెట్టమని అంటారు.
చెప్పు.
అవుతున్నా నేనేమన్నా అన్నా?
నువ్వు అంటున్నావు కదా మేరీని పంపిస్తానని అన్యుల చేత అనిపిస్తున్నావు కదా నువ్వు.
అరే ఊరుకోరా స్వామి, నీకు నీకు నోరు నీకు వయసు పై ముప్పై సంవత్సరాలు వచ్చిందనే కానీ నీకు విజ్ఞత కాదు అసలు ఇదేం లేదు. భారతదేశంలో పుట్టేవా లేకపోతే ఏమైనా వేరే దేశంలో పుట్టేవారు నువ్వా?
ఏసు ఎక్కడ పుట్టాడు చెప్పు నువ్వు నాకు.
ఎవరు ఏసు గురించి నేను అసలు అడగలేదు కదరా స్వామి నిన్ను.
మరి మేరీని పంపిస్తా అన్నావంట కదా నువ్వు.
నేనెందుకన్నా సూర్యనా మాట మీరు మాట్లాడటం అసలు ఊరికే అనవసరంగా.
సోది ఇది నీ మడ్డ సోదిద్దా?
మీరు మనుషులు పుట్టితే పెట్టారా లేదా బరిగొడ్డులు పుట్టారా
నీ నీ మేరీ పోకలే నా మడ్డ లంజా కొడక,
కాదండి పాస్టర్
మీరు?
నీ అమ్మ దెంగ లంజా కొడక.
గారు, పాస్టర్ గారు పాస్టర్ గారు ఒక మాట అండి, ఏమన్నాడు తెలుసా? మేరీని తిడుతున్నాడు, ఏసు లంజా కొడుకు మేరీ లంజా అన్నాడండి. మేరీ మొగుడుతో కడుపు చే మేరీ మొగుడుతో కాకుండా వేరే పరిశుద్ధాత్మ దెంగించుకుంది, పతివ్రత ఎట్లా అయింది అంటున్నాడండి.
తప్పు కదయ్యా.
వీళ్ళు.
అయ్యా తప్పు కదయ్యా, అట్లా అనకూడదు కదయ్యా నువ్వు. క్రైస్తవుడా తప్పు కదా. క్రైస్తవుడు ఉన్నావా దెంగేసావా?
జంప్ అండి, జంప్ జంప్ జంప్.
అంటే మళ్ళీ కలపండి.
<laughs>